ఈ రోజున మండలి వెంకట కృష్ణారావు గారి పురస్కారం ఆయన ఇటువంటిది జస్టిస్ NV రమణ గారు.
ఈ ట్రైన్ లో టికెట్ అవైలబిలిటీ గురించి చెప్పుకుంటే టికెట్స్ అనేవి చాలా అంటే చాలా ఈజీగా దొరుకుతాయి. నేను ఈ ట్రైన్ లో చాలా సార్లు travel చేశాను. ఎప్పుడు ట్రావెల్ చేసినా నేను టికెట్ అనేది ఒక రోజు ముందే బుక్ చేసుకుంటాను.
ఎన్వి రమణ గారు కూడా బుద్ధప్రసాద్ గారికి మళ్ళీ నాకు
ఒక రోజు ముందు బుక్ చేసుకుంటున్నాను కదా.
ఫ్రెండ్స్, ఈ అమ్మాయి ఎంత తెలివైందో చూడండి.
స్నేహితులు. గత ఐదు దశాబ్దాల నుంచి
ఈ అమ్మాయి ఒక కప్ ఐస్ క్రీమ్ కి డబ్బులు ఇచ్చి ఐదు ఐస్ క్రీమ్లు తీసుకుంటుంది.
మేమంతా కలిసి పనిచేశాం.
ఇతరు కూడా చెప్తుంది ఫస్ట్ అయితే సైడ్ ఐస్ క్రీమ్ పెట్టమని.
ఆయన అడ్వకేట్గా కూడా కలిసి ఒకే ఆఫీసులో ఈ ఊర్లోనే మీకు తెలుసు, కంఠంనేని రవీంద్రరావు గారి దగ్గర మేమిద్దరం కూడా అదే ఆఫీసులో జూనియర్గా పనిచేశాం.
ఇలా ఇతడు రౌండ్ ఫోర్ సైడ్స్ అయితే పెడతాడు. దీని తర్వాత పైన పెడతాడు. దీంతో ఐస్ క్రీమ్ అనేది ఫైవ్ పీపుల్స్ తినే అంత వస్తుంది.
ఆ తర్వాత ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయారు. తర్వాత అక్కడి నుంచి హైకోర్టు జడ్జి అయ్యారు, సుప్రీంకోర్టుకు వెళ్ళాడు. తర్వాత ప్రధాన న్యాయమూర్తిగా కూడా పనిచేశారు. ఆయన కూడా అభ్యుదయ భావాలు కలిగినటువంటి వాడు. సమాజంలో
ఒక కోతి కూడా టికెట్ అడుగుతున్న అమ్మాయి కళ్ళకు అవుతుంది.
ఎటువంటి అన్యాయాన్ని ఉపేక్షించకుండా తిరిగి పనిచేసేటటువంటి వ్యక్తి.
అదేంటంటే ఇక్కడ కనిపి.
ఇక్కడ విచిత్రం ఏంటంటే మండలి వెంకట కృష్ణారావు గారు, మండలి బుద్ధప్రసాద్ గారు, నూతలపాటి వెంకటరమణ గారు, వీళ్ళందరూ కూడా మాతృభాషని పోషించి అభివృద్ధి చేయాలని కంకణం కట్టుకుని రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, ప్రపంచవ్యాప్తంగా తిరిగి తెలుగు భాష అభిమానం కోసం పెంచడం కోసం కృషి చేస్తున్నటువంటి వ్యక్తులు.